స్వర్గీయ ఆచార్య కొండా లక్ష్మణ్ బాబుజీ యొక్క వర్ధంతి పురస్కరించుకొని వారికి నివాళులు సమర్పించడం అంటే నిజంగా మనమందరం కూడా దండిలం తెలంగాణ సాధన కోసము తొలి దశ దశ ఉద్యమంలో తను పోషించిన పాత్ర మరవలేనిది ఆనాడు స్వాతంత్రం కోసం కూడా ఏ రకంగా బ్రిటిష్ కు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో తనదైనటువంటి పాత్రను నిర్వహించి విలువలతో కూడుకున్న రాజకీయాలకు పెట్టింది పేరంటే ఆచార్య పండ్డాక్ష్మి బాపజీ తెలంగాణ సాధన కోసం ఎముకల్ కొర్కే చలిలో కూడా ఢిల్లీలో సత్యాగ్రహం చేసినటువంటి మహాన్ భవన్ ఇవాళ తెలంగాణ సాధించుకున్న తర్వాత వారికి దక్కిన గౌరవము గుర్తింపు ఏమిటంటే గత ప్రభుత్వము వారిని విస్మరించింది ప్రస్తుత ప్రభుత్వం కూడా ఏదో ముక్కుబడిగా వారి జయంతి ఉత్సవాలు లేదా వర్దంతి కార్యక్రమం చేస్తామని మాట ఎవరు చెప్పడమే తప్పితే ఇటువంటి కానీ మోదీ గారి ప్రభుత్వం మాత్రం ఇదే కొండా బాబుజీ యొక్క గౌరవార్థం వారు తెలంగాణ కోసం చేసిన కృషి గుర్తించి చేనేత రంగాన్ని కూడా వారు చేసినటువంటి క్రమను గుర్తించి వారి పేరు మీద కేంద్ర ప్రభుత్వం స్వయంగా ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేసి ప్రధానమంత్రి స్వయంగా వారిని నిర్తించారో మొత్తం తెలంగాణ సమాజం చేనేత రంగం పద్మశాలీలందరూ కూడా అడుగుతున్నారు